భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి గోరి మండలం చిన్న కోడేపాక గ్రామంలో 2 రోజుల క్రితం ప్రతిష్ఠించిన రేణుక ఎల్లమ్మ తల్లి కంఠమహేశ్వర స్వామిని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలు గ్రామస్తులతో కలిసి దర్శించుకున్నారు. ముందుగా ఎమ్మెల్యేకు నేతలు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేణుక ఎల్లమ్మ తల్లి కంఠమహేశ్వర స్వామి వార్ల ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఆధ్యాత్మిక చింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా రేణుకా ఎల్లమ్మ తల్లి నిలిచిందన్నారు. చిన్న కోడేపాక గ్రామంలో ఆలయాల అభివృద్ధి, గ్రామ అభివృద్ధి కొరకు తన వంతుగా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
పాకలో రేణుకా ఎల్లమ్మ తల్లి కంఠమేశ్వరుని ఆలయము గౌడ కులస్తులు నిర్మించుకొని ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. దాని సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ గుడికి వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కానీ, వాళ్ళ 4 ఎకరాల భూమికి పట్టా కానీ, అదేవిధంగా ఆ 4 ఎకరాల భూమి సాగు కొరకు బోరు మోటార్ కానీ, దీనికి అప్రోచ్ రోడ్డు కూడా కావాలని కోరడం జరిగింది. కరెంటు కూడా లేదు, కరెంటు కావాలని కోరడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆలయానికి అన్ని వసతులు రాబోయే రోజుల్లో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ ఆలయము, ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ ప్రాంతము చిన్నకోడపాక, అదేవిధంగా ఈ యొక్క గోరికొత్తపల్లి మండలం, రేగొండ భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలపై ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారాలు చేసుకోవాలని అమ్మవారిని కోరుతూ, ఆ అమ్మవారి శక్తి మాకిస్తే ఆ శక్తితో వీళ్ళు కోరినటువంటి పనులన్నీ కూడా తప్పకుండా చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది.